హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్న పొటేళ్ళు వచ్చేసరికి మొత్తం నెల్లూరు జుడిపి గూడూరు పొటేళ్ళు. ఇవన్నీ వచ్చేసి మనకి 52 ఉన్నాయి. 52 మనకి బక్రీద్ సేల్స్ రెడీగా ఉన్నాయి. మీరు చూపిస్తా చూడండి ఎట్లున్నాయి, ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి అనేసి. మొత్తం వచ్చేసి మనకి 52 పిల్లలు సేల్స్ అనేది రెడీగా ఉన్నాయి. ఇవన్నీ మనకి రెండు పళ్ళ మీద, నాలుగు పళ్ళ మీద ఉన్నాయి. ఆరు పళ్ళు అయితే ఏవీ లేవు, అన్ని రెండు పళ్ళు, నాలుగు పళ్ళ మీద ఉన్నవి. ఈ మొత్తము మనకి 52, 52 సేల్స్ ఉన్నాయి. చూడొచ్చు క్వాలిటీ అయితే ఎట్లున్నాయి అనేసి. అన్ని మనకి క్వాలిటీలో ఏది మాత్రం చేసే పనే లేదు. చూపిస్తాను పిల్లలు ఏవి ఎట్లున్నాయి అనేసి. చూడొచ్చు ఈ ప్లేట్ కానీ దీని పళ్ళు కానీ చూపిస్తాను. ఇది ఇంకా రెండు పళ్ళ మీద ఉంది. అంతే, అన్ని ఇట్లా రెండు పళ్ళ మీద, నాలుగు పళ్ళ మీద ఉన్నవి. ఏవి ఆరు పళ్ళు కానీ లేదు. పిల్లలన్నీ చూడవచ్చు ఎంత హెల్దీగా ఉన్నాయి అనేసి. మనకి ఇవి మొత్తం నెల్లూరు జుడిపినే. అన్న వాళ్ళు ఒక బ్యాచ్ తెచ్చి 52 స్టార్ట్ చేసినారు. ఇవి 52 ఇప్పుడు వచ్చి సేల్స్ ఉన్నాయి. ఎవరన్నా కానీ మనకు కొనాలా అనుకునే వాళ్ళు కానీ మనం సెలెక్ట్ పరంగా తీసుకుంటేనే మీకు ఇలాంటి గ్రోత్ వస్తుంది. బ్యాచ్ తీసేసి అన్ని అంటే దాంతో కొద్ది క్వాలిటీ లేనివన్నీ తీసుకున్నారంటే మీకైతే ఒకే ఈ విధంగా అయితే రావు. మీరు ఒక 40 పిల్లలు తీయాలన్నప్పుడు రెండు రెండు బ్యాచ్లు 20 20గా తీసుకుంటేనే మీకు క్వాలిటీ అనేది ఖచ్చితంగా వస్తుంది. 40లో 40 క్వాలిటీ ఉండవు, ఖచ్చితంగా ఒక 10 పిల్లలు అనేది క్వాలిటీ లేకనే ఉంటాయి. 30 పిల్లల దాకా అట్లా క్వాలిటీ వస్తాయి. 20 నుంచి 30 పిల్లలు క్వాలిటీ ఉంటాయి. మిగతావైతే అన్ని క్వాలిటీ ఉండవు. అట్లా క్వాలిటీ పరంగా తీసుకుంటేనే మీకు ఈ గ్రోత్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మీకు అందరికీ చెప్తా ఉంటాను నెల్లూరు బ్రౌన్ అనేసి. బ్రౌన్ వచ్చి ఇది అంటే మామూలుగా అడుగుతుంటారు, అన్న బ్రౌన్ ఇంత గ్రోత్ వస్తుంది అని అడుగుతుంటారు. అన్ని గ్రోత్ అయితే ఇదే విధంగా వస్తాయి. చూడొచ్చు, ఇది కానీ పళ్ళు, ఇది కానీ రెండు పళ్ళ మీదే ఉంది. ఇంకా ఇది కానీ నెల్లూరు జుడిపిలోని బ్రౌన్ ఇది. అంటే చాలా మంది అడుగుతుంటారు, అన్న నల్లది బ్రౌన్ అంటే అంత గ్రోత్ వస్తాయా అనేసి అడుగుతారు. అవి ఖచ్చితంగా అవి కానీ అంతే గ్రోత్ వస్తాయి, కానీ మనకి కలర్ ఒకటి డిఫరెంట్ చేంజ్ అవుతుంది. అదే విధంగా మీకు దీంతో పళ్ళ పిల్లలు కానీ ఉన్నాయి. పళ్ళ పిల్లలు కానీ ఎట్లున్నాయి అనేసి చూపిస్తాను. పళ్ళ పిల్లలు ఒక మూడు ఉన్నాయి. పళ్ళ పిల్లలు మూడు నాలుగు ఉన్నాయి, అవి చూపిస్తాను. ఇది చూడొచ్చు, దీనికైతే హెయిర్ కానీ ఏ విధంగా ఉంది అనేసి. క్వాలిటీ పరంగా తీసుకొని మనం చూస్ చేసుకుంటే మనము ఏ విధంగా ఉంటాయి అంటే కొద్దిగా స్టైల్గా ఉంటాయి చూడడానికి కానీ. అదే విధంగా ఇట్లాంటి పిల్లలు చాలానే ఉన్నాయి దీంతో. ఇవన్నీ చూడొచ్చు. ఎప్పుడు కానీ మనం సెలెక్ట్ చేసేటప్పుడు పిల్ల ఏదన్నా కానీ బ్లాక్ మూతి ఉంటేనే దానికి కొద్దిగా క్వాలిటీగా ఉంటుంది, అంటే చూసే లుక్ ఉంటుంది. ఎవరన్నా కొనేది కానీ అదే విధంగా కొంటారు మనకి. దీంతో పళ్ళ పిల్లలు మూడు ఉన్నాయి, చూపిస్తాను. అవి కానీ ఎట్లున్నాయి ఏమి అనేసి చూడండి.
ఇది వచ్చేసి మనకి పళ్ళ పిల్ల. అంటే పళ్ళ పిల్ల అన్న ఏదని అడుగుతారు చాలా మంది, పళ్ళ పిల్ల అంటే ఏమి, ఎందుకని. పళ్ళ పిల్ల అనేది కొందరు దీన్ని, ఇది కానీ రెండు పళ్ళ మీద ఉంది, కొందరు పళ్ళ పిల్ల అంటారు, కొందరు వచ్చేసి మామూలుగా ఇది వచ్చి బాపన పిల్ల అంటారు. ఇది వచ్చేసి ప్యూర్ వైట్ వస్తుంది అన్న, అంటే మనకి బ్లాక్ అనేది ఉండదు, ప్యూర్ వైట్ వస్తుంది. ఇది కానీ ఆ జాతికి సంబంధించింది, కానీ ఇది వచ్చేసి ఎర్ర ఎక్కువ ఉంది దీనికి, అంతే. మళ్ళీ అన్ని కానీ క్వాలిటీ అదే, కానీ పళ్ళ పిల్ల అనేది ప్యూర్ వైట్ ఉంటుంది. ఇవన్నీ దాంట్లో సంబంధించినవి. 52 రెడీగా ఉండే సేల్స్కి. వీటిలో లైవ్ వెయిట్ వచ్చేసరికి 52 వచ్చి మనకి దగ్గర దగ్గర ఒక 55 నుంచి 65 కేజీలు ఉంటాయి. 55 కేజీల నుంచి 65 కేజీలు పక్కా ఉంటాయి ఇట్లా లైవ్ వెయిట్. ఇవైతే లైవ్ వెయిట్ ప్రకారం అయితే ఇవ్వరు, సేల్స్ కింద కానీ లైవ్ వెయిట్ అయితే ఇయ్యరు, అంటే పిల్లలు పట్టే ఇస్తారు. వీటి ప్రైస్ కానీ మీకు లాస్ట్లో చెప్తాను, ఇవన్నీ చూపిస్తాను పిల్లలు. ఇది కానీ నెల్లూరు బ్రౌనే చూడొచ్చు. కానీ దీనికి ఇంకోటి ఏమంటే ఇది చెవు కానీ చిన్నది, అంటే దీన్ని కొందరు చిలక చెవు అంటారు, కొందరు బింగి చెవు అంటారు. అంటే ఇలాంటివి వస్తూ ఉంటాయి కొన్ని, అదేం పెద్ద ప్రాబ్లం కాదు. కానీ చూసే చిన్న చెవు అంతే, అదేమి అంటే అమ్మడానికి కానీ అదేం ఇబ్బంది ఉండదు, అదే పట్ల ఏమి ఉండదు. ఇవి ఈ రెండు కానీ పళ్ళ పిల్లలే చూడొచ్చు. ఇది వైట్ ఈ విధంగా వస్తుంది అనమాట. పళ్ళ పిల్ల అంటే వైట్ అనేది కలర్ ఎంత ఇట్లా వస్తుంది, హెయిర్ కానీ అంతా మనకి. ఇవి మాక్సిమం దీంతో 55, మనకి 55 కేజీలు వచ్చేవి, 55 నుంచి 65 అంటున్నా కదా, దీంతో 70 కేజీలు వచ్చేవి ఉన్నాయి, 55 వచ్చేవి ఉన్నాయి. యావరేజ్గా మనకి అన్ని తీసుకుంటే మనకి అప్రాక్సిమేట్గా ఒక 55 నుంచి 65 కేజీల మధ్యలో ఉన్నాయి. దానిపైన ఉండేవి ఉన్నాయి. 55కి అయితే ఏవి తగ్గవు, అంతా మనకి 70 కేజీలు వచ్చేవి ఉన్నాయి. 55 స్టార్టింగ్, మనకి 65, 70, 70 పైన ఒక్కొక్కటి వచ్చే ఉన్నాయి, అన్నీ అయితే లేవు. దీంతో మీరు ఎవరన్నా కావాలంటే ఇక్కడికి వచ్చి మీరు అన్ని విధాలుగా చూసుకొని మీరు సెలెక్ట్ పరంగా కానీ తీసుకోవచ్చు. వీళ్ళు ఏం చెప్తున్నారంటే బ్యాచ్ అయినా ఇస్తారు, లేదా మీకు ఒక్కొక్కటి కావాలన్నా ఇస్తామని చెప్తున్నారు. మీకు ఏ విధంగా కావాలన్నా మీకు బక్రీద్కి సంబంధించి హోటల్ ఎవరైనా కావాలంటే బ్యాచ్ కావాలన్నా బ్యాచ్ వచ్చి తీసుకోవచ్చు, లేదు ఒక్కొక్కటి కావాలన్నా ఒక్కొక్కటి తీసుకోవచ్చు. అయితే ఇవంతా మెయింటెనెన్స్ చేసే అన్న లేరు, ఆ అన్నునిటే ఆయనతో మాట్లాడిచ్చింటాను. అన్న అంటే ఫోన్లు గీన్లు ఎక్కువ చేస్తా ఉంటారు అనేసి ఆయన నెంబర్ కానీ పెట్టద్దన్నారు, అందుకే నా నెంబరే పెడతాను. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, చెప్తాను. ఇట్లా అడ్రస్ వచ్చి, దీని అడ్రస్ వచ్చేసి కోలార్ డిస్టిక్, మునబాగల్ తాలూకా, తాయిలూరు. ఇది వచ్చేసి తాయిలూరులో ఉన్నాయి మొత్తము. ఇవన్నీ మనకి రెడీగా సేల్స్ ఉన్నవి. మీరు దగ్గరలో ఉండే వాళ్ళు ఎవరైనా కానీ ఒకసారి వచ్చి విజిట్ చేసి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూసి మీకు ఎన్ని కావాలన్నా, ఒకటి కావాలన్నా ఇస్తారు మనకి, లేదు 10 కావాలన్నా ఇస్తారు, మొత్తం 52 కావాలన్నా ఇస్తారు, సెలెక్ట్ పరంగానే ఇస్తారు. వీటి ప్రైస్ వచ్చేసి మనకి మొత్తం ఎత్తుకుంటే మనకి 56,000గా చెప్తా ఉన్నారు. మొత్తం ఎత్తుకుంటే మనకి ఎవరన్నా కానీ మొత్తం 52 పిల్లలు ఎత్తుకుంటే 56,000గా చెప్తా ఉన్నారు. మనకి 56,000 అనేది ఫైనల్ కాదు, దాంతో కొద్ది డిస్కౌంట్ అనేది ఉంటుంది, ఇస్తారు కొద్ది బార్గెనింగ్, ఎక్కువ ఉండదు, కొద్ది ఉంటుంది అంతే చెప్పినారు ఆల్రెడీ.
దీంతో అన్ని ఎత్తుకుంటే ఆ రేటు, లేదు ఒకటే రెండు అయితే దానికి సపరేట్ రేట్ ఉంటుంది. యావరేజ్గా 52 పిల్లలు ఎత్తుకుంటే 56,000గా చెప్తున్నారు. దాన్ని బట్టి మీరు ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కాల్ చేయండి, అడ్రస్ చెప్తాము, వచ్చి కానీ చేసుకోవచ్చు. వీటికి ఫీడింగ్ మేత కానీ వచ్చి సూపర్ నేపియర్ వేస్తారు, లేదంటే సూపర్ నేపియర్ తర్వాత వచ్చి మనకి మల్బరీ ఆకు అంటారు కదా, అదే మనకి పట్టు పురుగులకి ఆకు వేస్తారు, రేష్మ ఆకు వేస్తారు, ఇవి రెండే వేస్తారు మేత మొత్తము. ఫీడ్ అనేది డిఫరెంట్గా వేస్తారు. అతను లేరు, అన్న ఉంటే చెప్పించింటాను, అన్న ఓనర్ లేరు, అన్న ఎక్కడ వెళ్ళారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే దగ్గరలో ఉండే వాళ్ళు వచ్చి చూడండి, లేదా కాల్ చేసినా నేను మాట్లాడతాను, చెప్తాను మీకు ఎట్లా ఏమి అనేసి, ఇక్కడికి తీసుకొచ్చి కానీ చూపిస్తాను. ఎవరికన్నా కానీ ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. షెడ్ కానీ మెయింటెనెన్స్ అనేది కానీ ఎంత నీట్గా పెట్టినారో చూడొచ్చు రైతు అనేసి. ఈ తాళ్ళు కట్టడం కానీ కారణం ఏమంటే పొట్టేళ్ళు ఒకదానికొకటి గుద్దుకోకుండా తిరగకుండా ఉంటాయనే ఉద్దేశంతో అన్నిటికీ 52 పిల్లలకి ఇదే విధంగా తాళ్ళు కట్టింటారు. ఎందుకంటే తిరుక్కుండేకి ఈ విధంగా కట్టేస్తే అవి తిరుక్కుండేకి ఇబ్బంది, ఒక పక్క తిరిగితే ఇంకో పక్క తిరగలేవు, అందువల్ల అవి గుద్దుకుండేకి ఛాన్సెస్ ఉండవు. ఎందుకంటే పెద్ద పిల్లలు కదా, ఇవేమన్నా గుద్దుకున్నాయంటే మనకి కొమ్ములు ఇరిగిపోవడము, ఆ కళ్ళు గిల్లు ఇదైపోవడం అలా జరుగుతూ ఉంటుంది. అప్పుడు కొమ్ము ఇరిగిపోయిందంటే వాళ్ళకి వాల్యూ తగ్గిపోతుంది. అందువల్ల రైతు వచ్చి తెలివిగా ఇది చేశారు. ఈ రిపీస్లు కానీ చూడొచ్చు ఎంత నీట్గా కొట్టారనేసి. మొత్తము 50 మొత్తం షెడ్ కంతా ఓవరాల్గా ఇట్లే కొట్టేశారు. మేత వేయడానికి అది కానీ నీట్గా పెట్టారనమాట, మెయింటెనెన్స్ చేశారు. దాన్ని కానీ మనకి రేకుతోనే చేపించి కిందకి వెల్డింగ్ కొట్టి పెట్టేశారు. అందుకే అది స్ట్రాంగ్గా ఉంటుంది, ఎందుకంటే లాగినా కానీ రాదు, వెల్డింగ్ కొట్టేసినారు కాబట్టి ఉంటుంది. మీరు ఎవరన్నా కానీ ఇదే ప్లాన్ అంటే బడ్జెట్ ఇది కొద్దిగా ఎక్కువ అవుతుంది మనకి ఎవరికన్నా కానీ, లేదు మనం సింపుల్గా అంటే సింపుల్గా చేసుకోవచ్చు, లేదు మాకు పర్లేదు మేము ఒక 5 lakhs 6 lakhs investment పెడతామంటే ఈ తర వేసుకుంటే బెడ్ బాగా షెడ్ వచ్చి మనకి కొద్దిగా బెటర్ వస్తుంది. లేదు మనకి చిన్నగా స్టార్ట్ చేయాలంటే దాన్ని బట్టి మన బడ్జెట్ బట్టి చేసుకోవచ్చు. ఇంకొందరు అడుగుతారు, అన్న ఇట్లా చేస్తేనే మెయింటెనెన్స్ చేస్తేనే వస్తాయా, ఇంతే షెడ్ వేయాలా మేము వేయాలనుకుంటున్నాము ఇంత అవుతుందా అంటే అంత అవసరం లేదు. మనం 10 పిల్లలకు కానీ చూసుకోవచ్చు, మన ఇంటి దగ్గరలో వేసుకుని మనకి బెనిఫిట్ ఉంటుంది. వీళ్ళు ఎక్కువ పెట్టారు కాబట్టి ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ పెట్టారు, పిల్లలు ఎక్కువ పెట్టారు కాబట్టి వాళ్ళకి ప్రాఫిట్ అలానే ఉంటుంది. మీరు కానీ ఎవరికన్నా కానీ షెడ్ గురించి కానీ ఏ డౌట్లు ఉన్నా ఎలా వేయాలన్నా కాల్ చేస్తే చెప్తాము. దయచేసి 9 తర్వాత ఫోన్ చేయకుండా నైట్ 9, 10, 12 కానీ చేస్తారు, ఆ టైంలో మాట్లాడలేము. డేలో అయినా చేయండి, ఎంత వేలైనా ఎంతవరకు మాట్లాడతాము. మీరు వరుసకి కాల్ చేస్తే నైట్లో కానీ ఇబ్బంది వేస్తుంది, ఎవరికైనా నైట్లో చేయొద్దండి. షెడ్ కానీ ఈ విధంగా మెయింటెనెన్స్ చేయడం వల్ల పిచ్చుకలు గిచ్చుకలు కింద పడిపోవడం వల్ల మనకి ఏవి కానీ జబ్బులు గిబ్బులు రావు, ఫ్రీగా ఉంటుంది. అందుకే ఇది మామూలుగా ఇట్లా వచ్చి చెక్కలు పీసులు కొడతారనమాట. అంటే కింద వదిలినా ఏం ప్రాబ్లం ఉండదు, నీట్గా మెయింటెనెన్స్ చేస్తే. ఇవో అట్లా వచ్చి ఇట్లా పడుకోవడం వల్ల ఆ గంజరం పోయినా పిచ్చుకలు అయినా డైరెక్ట్ కిందకి వెళ్ళిపోతుంది. అప్పుడు వాటికి ఏది వ్యాధులు అనేది రాకుండా ఉంటుంది కాబట్టి చేసుకోవచ్చు. వీటికి మెడిసిన్ కానీ వాడాలా, చాలా మంది అడుగుతారు అన్న మెడిసిన్ ఏం అవసరం లేదు, ఖచ్చితంగా మెడిసిన్ వాడాలన్నా ఏమన్నా గ్రోత్ కానీ అప్పుడే గ్రోత్ వస్తాయి. వాటి గురించి కానీ రోజు వీడియో చేస్తాను.
ఇవి మటుకు ఎవరికన్నా మన దగ్గరలో కోలార్ డిస్టిక్ కానీ ఇట్లా దగ్గరలో ఉండే వాళ్ళు వచ్చి చూసి మీకు ఎవరికన్నా కావాలంటే ఒకసారి విజిట్ చేసి తీసుకోండి. మీరు చూసి అన్ని విధాలుగా చూసి మీరు ఇంకా బేరం మాట్లాడుకోండి, ఇంకా తగ్గించని అడగండి, అడిగి అన్ని విధాలుగా చూసి తీసుకోండి. అన్నీ అయితే హెల్తీగా ఉండే పిల్లలే, క్వాలిటీలో ఏ మాత్రం ఇది లేదు, అన్నీ బాగున్న పిల్లలే. అన్ని చూడొచ్చు ఎంత ఎంత ఉన్నాయి అనేసి. అన్ని 2 నుంచి 4 పళ్ళు మీద ఉండేవి. అన్ని బక్రీద్ కరెక్ట్గా సరిపోతాయి, ఏవి పళ్ళు లేకుండా లేవు. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసి తీసుకోండి.